ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సర్వరోగ నివారణ దత్త మంత్రం. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతిమ ప్రయశ్చ మే. సర్వబాధా నివారణ మంత్రం. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయశ్చ మే. సర్వపాప నివారణ దత్తమంత్రం. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. సర్వకష్ట నివారణ దత్తమంత్రం. అనసూయ అత్రి సమభూతో దత్తాత్రేయో దిగంబరః స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఉన్నత విద్య కోసం దత్తమంత్రం. ఇద్వస్సుతమవిద్యం య అగతం లోక నిందితం భిన్న జిహ్వం బుధం చక్రే శ్రీదత్త శరణం మమ. సంతాన భాగ్యం కోసం దత్తమంత్రం. దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టదః పాతు సనః సంతాన వృద్ధికృత్. దత్తాత్రేయ అనుగ్రహ మంత్రం. అనసూయాసుత శ్రీస జనపాతక నాశన దిగంబర నమో నిత్యం తుభ్యం మే వరదో భవ.